డబ్బున్న బిల్డింగ్లకు వెళ్ళడం, డబ్బున్న వారితో తిరగడం, డబ్బున్న దర్పాన్ని ప్రదర్శించడం, లైఫ్ స్టైల్ మార్చుకోవడం, అలవాటు పడి కిందకి దిగలేని అప్పులు చేయడం, ఇలాంటి బలహీనమైన అనేక పరిస్థితులకు చిక్కుబడిపోతున్నటువంటి ఆత్మీయ జీవితాన్ని నువ్వేమంటావో చూసుకో. ఇప్పుడు ఒక చిన్న హెచ్చరిక చెప్తాను వినండి. ఖర్చులకు వెనకాడను, భయపడను, అప్పు చేయడానికి సై సంతకమా రెండు పెడతాను రా, ఒకటి అడిగితే ఈడు ఎన్ని పెడతాడు, రెండు పెడతాను రా. ఆల్రెడీ నువ్వు సాతానికి దొరికిపోయి ఉన్నావు. నెంబర్ 2, ప్రతి దానిలోనూ లాభంగా ఆలోచించి ప్రతి దానిలోనూ వ్యాపారం చేసేయడానికి ప్రయత్నం చేసేయడం. ప్రతి దానిలోనూ వ్యాపారం. అమ్మా, నువ్వు ఒక షర్ట్ కొనాల్సిన దగ్గర, ఒక చీర కొనాల్సిన దగ్గర, ఒక డ్రెస్ కొనాల్సిన దగ్గర, ఒక వస్తువు కొనాల్సిన దగ్గర రెండు కొన్నావు అంటే నువ్వు కాదు లాభం, అవతలోడికి లాభం, ఆ ఈ కామర్స్ వాడికి లాభం. మీకు ఎప్పుడూ లాభం కాదు. మీకు నిజంగా ఖర్చు పెట్టాలనుకుంటే ఒక 100 రూపాయలు పెట్రోల్ వేసుకుని 4 షాపులకి వెళ్ళండి, మీకు 100 రూపాయలు తక్కువ దొరుకుద్ది. కానీ దానిలో కొట్టి 200కి నష్టపోకండి, మీకే నష్టం. ఎంత ప్రయత్నం చేసినా ఆన్లైన్లో మీరే నష్టం. ఎవ్వడూ నష్టానికి వ్యాపారం చేయడు. గుండుబాబు చెప్పాడు, ఎవ్వడికి ఊరికే రావు. మీరెందుకు ఊరికే ఖర్చు పెడుతున్నారు? పెట్టకండి, జాగ్రత్త. మరొక మాట చెప్పాలి, షార్ట్ కట్లు, క్విక్ ప్లాన్స్, ఇన్వెస్ట్మెంట్స్, జూదాలు, బెట్టింగ్లు, ఇవన్నీ కూడా అపవాదికి మీరు దొరికిపోవడానికి ఇచ్చుకున్న దారులు. Quick plans, short terms, multiple, ఎక్కువ ఇంట్రెస్ట్కి వచ్చేస్తున్నాయి, తొందరగా మనకి డబ్బులు వచ్చేస్తున్నాయి. సారీ, క్విక్ బెట్టింగ్స్ వెంటనే మీకు వచ్చేస్తున్నాయి లాభం, ఏమీ రాదు, మిమ్మల్ని ఉచ్చులో పెడతాడు. ఒక్కసారి బెట్టింగ్లో చిక్కాక మీరు ఒక్క రూపాయి ఎప్పటికీ సంపాదించలేరు. మీ ఆస్తులు అమ్ముకోవడం, కిడ్నీలు అమ్ముకోవడం తప్ప. అంతేకాదు, విపరీతంగా డబ్బులతో మాట్లాడే వాళ్ళ మాటలు వినడం, వాళ్ళ దగ్గర చేరడం, వాళ్ళతో స్నేహాలు కలిగి ఉండడం, వాళ్ళతో సంబంధాలు పెంచుకోవడం, వాళ్ళ గ్రూపుల్లో, ఇన్వెస్ట్మెంట్ గ్రూపుల్లో, ఈ టెలిగ్రాము, వాట్సాప్ గ్రూపుల్లో జాయిన్ అవ్వడం, ఎంతసేపు ఎక్కడ పెడతారు, ఏం చేస్తారు, ఇవన్నీ కూడా మీరు సాతానికి చిక్కిపోవడానికి అవకాశాలే. కలలు, డ్రీమ్స్, కలలు, విపరీతమైన దర్శనాలు, విపరీతమైనటువంటి నిందలు, విపరీతమైన జ్ఞానం, విపరీతమైన అవిశ్వాసం, ఇవన్నీ కూడా శోధించబడే మార్గాలు అపవాది చేత. ఇవన్నీ కూడా మోసగించబడడానికి మీరు అపవాదికి చిక్కుకుంటున్న అవకాశాలు. ఏమండి, ఎవడైనా రాత్రి నుంచి తెల్లారులేకి ధనవంతుడైపోతాడా? అలాంటి షార్ట్ కట్స్ ఏమి లేవు, అవన్నీ శోధించబడతాయి. ఎందుకు ఇంత తీవ్రంగా వివరంగా మాట్లాడుతున్నాడంటే, ఇది ఆఖరి దినాలలో ఎక్కువ మందిని పట్టుకునే ఉచ్చు ధనాపేక్ష. ఈ ధనాపేక్షలో స్త్రీలారా చాలా సంయమనం వహించండి, మీరు శోధించబడకండి, మీ భర్తలను శోధించకండి. ఏం సంపాదిస్తున్నావు, ఏం మిగిల్చావు, ఏం తెచ్చావు, ఏదో ఒకటి సంపాదించి పెట్టచ్చు కదా, పనికిమాలిన ఉద్యోగం ఏటీ రాదు, ఎందుకు ఇన్నాళ్ళు చేసావు, ఏమొచ్చింది పెన్షను, ఆఫ్టర్ ఆల్ ఇంతే కదా. ఈ శోధనలోంచి మీరు బయటకు వస్తే ప్రశాంతంగా నిద్రపోతాడు అజీవి.
పురుషులారా, మీరు మీ చెడ్డ స్నేహాలకు, చెడ్డ ప్రోద్బలాలకు దిగిపోయి ఎవరో చెప్పారని ధనాపేక్షకులకు సంబంధించిన మార్గాల్లో చిక్కుపోకండి. షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ అని, ఇక్కడ పెడితే అక్కడ వచ్చేస్తుందని, క్రిప్టో కరెన్సీ అని రకరకాల పెట్టుబడుల్లోకి చేరి ఆత్మను దుష్టత్వంలోకి నడిపించుకోకండి. ఇది దేవుడు అప్పగించాడు, అది విగ్రహారాధనగా మారిపోద్ది. ఇది సాతాను మనల్ని టెంప్ట్ చేసేటువంటి బలహీనత, మనల్ని మోసం చేసే ఒక అద్భుతమైన పద్ధతి. దయచేసి క్రైస్తవ ఆత్మీయుడు దేవునిని వెతుకుతాడు తప్ప, ఆత్మ సంబంధమైన వెతుకుతాడు తప్ప, వాక్య సంబంధమైన జీవమును పొందుకోవడానికి సమస్తం కోల్పోవడానికి ఇష్టపడతాడు తప్ప, డబ్బును సంపాదించుకుని గొప్పవాడుగా మనడానికి ఎప్పుడు కూడా మనుగడకు తెచ్చుకోడు. దయచేసి ఆత్మీయమైన క్రైస్తవులారా, ఇప్పటికైనా నీ గురి డబ్బు సంపాదించడమా, డబ్బును తెచ్చుకోవడమా, అప్పులు తెచ్చుకోవడమా, డబ్బుల్ని తెచ్చుకోవడానికి దేవుని దగ్గరికి రావడమా? దయచేసి దాన్ని మార్చుకుని దేవుణ్ణి సంపాదించుకుని, దేవుణ్ణి మీ పిల్లలకి ఆస్తిగా ఇచ్చి, దేవుని జ్ఞానమును ఆశ్రయాస్పదంగా తెచ్చుకొని దేవునిలో బ్రతకడం మీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా మార్చుకోండి. యెహోవా ఆశీర్వాదం మీకు ఐశ్వర్యం ఇస్తుంది. ఆ ఐశ్వర్యం వల్ల మీరు సిగ్గుపరచబడరు, మోసగించబడరు, ధారాళంగా ఉంటారు. ఎప్పుడూ దాని విషయంలో మీరు నలిగిపోకుండా బతుకుతారు. అది దేవునిని బట్టి, లేకపోతే సాతానుని బట్టి. దయచేసి సరిగ్గా అర్థం చేసుకుని మీ హృదయాలలో ఆ మరణ అనుభవంలో నుంచి క్రీస్తులో పునరుద్ధాన అనుభవానికి మారడానికి మార్చుకుందాం. ప్రార్థన చేద్దాం.